వేదికను అలంకరించిన పాస్టర్ గారు, సీనియర్ పాస్టర్ గారు, జూనియర్ పాస్టర్ గారులకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. చేరి వచ్చినటువంటి నా బంధువర్గము, నా రక్త సంబంధాలను బట్టి, మరి ఇక్కడ మా గ్రామస్తులను బట్టి నేను వందనాలు మరొకసారి తెలియజేస్తున్నాను. సంఘ పెద్దలకు కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి నేను ఫిలిప్పన్నయ్యకు పెద్ద చెల్లిని. మేము ముగ్గురు ఆడపిల్లలం అనమాట, నలుగురు మగపిల్లలు. అయితే నేను పెద్ద చెల్లిని. మా వదిన ఎంత ప్రేమ కలదంటే, చిన్నప్పుడు 4వ తరగతి నుంచి సీతంపేటలో ఆమె మాకు పరిచయస్తురాలు. ఆ విధంగా మా అన్నయ్యని అధికంగా ప్రేమించి వాళ్ళిద్దరు చక్కని ప్రేమ వివాహం చేసుకున్నారు, చక్కని బిడ్డలను కన్నారు. అసలు మా వదిన ఒక్క రోజు కూడా కొట్టారు కదండి వీళ్ళని. ఈ నలుగురు పిల్లల్ని గట్టిగా కొట్టారు కదా. మేమన్నా మా పిల్లల్ని కొట్టుకున్నామేమో కానీ అంత ప్రేమగా చూసేది, అంత ప్రేమగా పెట్టేది, ఎంత రుచికరమైన భోజనాలు తయారు చేసేదో కూరలు. మేమందరం కూడా మా నలుగురు అన్నయ్యలు, మేము ముగ్గురం అక్క చెల్లెం, అందరం ఏడుగురు కలిసినప్పుడు ఇదంతా లైన్గా మంచాలు వేసుకుని ఉండేవాళ్ళం. మా వదిన ఎంత పరిచర్య అంటే అంత చక్కని పరిచర్య చేసింది. ఎంతో ప్రేమ, మేమంటే కూడా చాలా ప్రేమించింది. కానీ మా వదిన ఈ విధంగా మేము దూరం అయిపోతామని కూడా మేము అనుకోలేదండి. పెద్ద అయిన తర్వాత ఉద్యోగ రీత్యా, చదువుల రీత్యా హైదరాబాద్ వెళ్ళిపోవడం, అక్కడ ఉండడం. దేవుని దయ వలన మరలా మా వదిన మధ్యకాలంలో గత 2 సంవత్సరాలుగా నేను రావడం జరిగింది ఇక్కడికి. ఆ విధంగా మరి జరుగుతూ ఉన్నప్పుడు నేను 100 years పండగకు వచ్చాను. అప్పుడు కూడా నేను మా వదిన చూస్తే చాలా పాడైపోయింది ఆరోగ్యరీత్యా. అబ్బా ఏసయ్యా, ఎంత శారీరకంగా ఎంత బాధపడుతుందో కదా అనుకున్నా. అయితే మా వదిన ఈ స్థలానికి వచ్చి 1975వ సంవత్సరం మే 2వ తారీఖు రాత్రి మా నాన్నగారు చనిపోయినప్పుడు ఈ స్థలానికి రావడం, ఇక్కడికి 26 రోజుల పిల్లని వేసుకుని సునీతను తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది. అది మొదలు ఇప్పటి వరకు కూడా 50 సంవత్సరాల 7 నెలల 19 రోజులు ఇదే స్థలంలో ఆమె నివాసం చేసింది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎంత చక్కని ఆయుష్ అండి. చక్కగా తినేసేది మా వదిన, అరిగించుకునేది, అన్ని రకాలు తినేసేది. మినమా తిను తిను, పిలుపు ఏమండి తినండి, మా అన్నయ్యని అలెగ్జాండర్, బెన్నీ, సూర్యం తినండి తినండి. పెద్ద గిన్నెల్లో వండడం తప్ప ఆమెకి చిన్న గిన్నెల్లో వండడం రాదండి. అది మా అమ్మగారి వారసత్వం అనుకోవాలి. మా అమ్మగారు కూడా ఎప్పుడు చిన్న గిన్నెల్లో వండేరగదు, తర్వాత కూరగాయలు వండేరగదండి మా అమ్మ. అలాగే మా వదిన కూడా మొత్తం non veg, there is no vegetarian అట్లా అనమాట. సరే వదిన ఈ విధంగా ఇంతకాలం కూడా 50 సంవత్సరాలు నేను లెక్కేసుకున్నా. మొన్న ఇంటికి వెళ్ళిన తర్వాత చాలా ఏడ్చి, మా వదిన ఎంతకాలం ఉంది ఇక్కడ, నేను ఏ తరగతి నుంచి, 4వ తరగతి నుంచి ఆమె నాకు పరిచయస్తురాలు. మా కాళ్ళు ఏళ్ళు ముద్దు పెట్టుకునేది, ముద్దుగుండేయట, చాలా ముద్దు పెట్టుకునేది నా ఎక్కువగా. అయితే ఈ ఊర్లో ఉన్నటువంటి సింగం చెరువు అనే దగ్గర ఎంతమంది బట్టలు కదా, అప్పుడు నీటి వసతి లేదు, బోరింగ్లు లేవు. సింగం చెరువు అనే చెరువుకు తీసుకెళ్తే బట్టలన్నీ ఆ సర్ఫ సోడాలో ఉడకబెట్టి పంపిస్తే అవన్నీ ఉతుక్కొచ్చేవాళ్ళం మేము. మా వదినకి ఎంతో సహాయం చేసేవాళ్ళం మేము. ఒక్కతే బాధపడుతుందని బాధపడనిచ్చేవాళ్ళం కాదు. ఇటువంటి పరిస్థితుల్లో కూడా మరి అన్నయ్య చనిపోవడం, అన్నయ్య జబ్బు పడడం, మరి ఆ విధంగా అన్నయ్యకి ఎంతో పరిచర్య చేసినటువంటి డాక్టర్ గారికి చాలా వందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వదిన కూడా ఇంతకాలం బ్రతికింది అంటే, ఇన్ని సంవత్సరాలు బ్రతికింది అనారోగ్యంతో అంటే కేవలం డాక్టర్ గారి యొక్క ట్రీట్మెంట్ మాత్రమే. నేను గర్వంగా చెప్పగలనండి, హల్లెలూయా. అదేవిధంగా ముఖ్యంగా కుమార్తె చేసిన సేవ, మా మున్ని చేసిన సేవ కళ్ళతో చూసా, అసహించుకోలేదు, బెరుకు పెట్టుకోలేదు. చాలా అసలు ఓపిక, పిల్లకి ఎంత ఓపిక ఎక్కడో. నాకు లాగానే కోపం వస్తే గట్టిగా అరిసేస్తుంది, మరో క్షణంలో తీరిపోద్ది, అయిపోద్ది. అప్పటికప్పుడే తాసుపాములాగా అరుస్తామండి మేము. ఆమె అంతే, నేను అంతే మా ఇంట్లో. ఆ విధంగా ఎవరి మీద కోపం వస్తే అరిచేస్తాం. ఆ విధంగా మున్ని గారు చేసినటువంటి గొప్ప సేవను బట్టి నేను చాలా ఆమెకి నేను చాలా దీవిస్తూ ఉన్నాను. దేవుడు ఇంకా దీవెనలు ఇస్తాడు ఆమెకి, ఆమె కుటుంబానికి, ఆమె బిడ్డలకి. ఎంతో కీడులు ఎదుర్కొన్నప్పటికీ దేవుని కృప తోడుగా ఉన్నది. అదే విధంగా మరి వదిన చూసినట్లయితే ఎంత మంచి గాయని అండి, ఎంత చక్కని పద్యాలు పాడేదండి. వాళ్ళ నాన్నగారు అనేవారు, లక్ష్మయ్య గారు, చీమతుమ్మ, నల్లతుమ్మ, ఎర్రతుమ్మ, మమ్మల్ని మా పేర్లు పెట్టేవాడు ఆయన. నేను నల్లగుంటాననేమో నల్లతుమ్మ అనేవాడు, మా చెల్లెమో శాంతమ్మ, సీమతుమ్మ అనేవాడు. అలా ఆమె చాలా చాలా అసలు మా ఇంటి వెనక ఆనుకొని ఆనుకొని ఉండే అనమాట. ఆ విధంగా ఆయన కూడా మమ్మల్ని చాలా ప్రేమించారు. తర్వాత చిట్టమ్మ గారు, వాళ్ళ అమ్మగారు కూడా మమ్మల్ని చాలా ప్రేమించారు. ఆ విధంగా ఉదయం వాళ్ళ బంధువులు ఎవరో నాకు తెలియదు కానండి, ఈ మధ్యకాలంలో శ్రీన్ అనే బాబు మా మరిది బాగా పరిచయం అయిపోయాడు. మరి అట్లాగే ఇంకా అక్క కూడా ఎంత చక్కగా మాట్లాడిందో, ఒక హైందవత్వంలో నుంచి ఆమె వచ్చి ఈ క్రైస్తవుల కంటే ఎక్కువ చక్కని మాటలు అందించింది మనకి. నేను చాలా గర్వపడుతున్నాను అక్క నీ గురించి. నువ్వు చెప్పిన మాటలు చాలా ధన్యకరమైనవి. ఎస్, నువ్వు డిక్లేర్ చేసావు ఏమని, పిల్లల్లో సమాధానం లేకుండా పోయింది. సమాధానం కలిగి జీవించడం ఎంతో మేలు, ఎంతో శ్రేయస్కరం. ఇక్కడ వచ్చినప్పుడు, చావుకు వచ్చినప్పుడు ఎన్నన్నా మానసిక స్పర్ధలు ఉండనియండి, చావు దగ్గర అందరూ కూడా కలుస్తారు, చావు దగ్గర అందరూ కూడా సమాధాన పడతారు, చావు దగ్గర అందరూ కలిసి చేస్తారు. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయంలో ఏముందో ఒకసారి చదివి వినిపిస్తాను. ఏమంటాడు? సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, ఒకని జన్మదినము కంటే మరణ దినమే మేలు. విందు జరుగుతున్న ఇంటికి పోవుట కంటే ప్రలాపించుతున్న వారి ఇంటికి పోవుట మేలు. ఏలయనగా మరణము అందరికీ వచ్చును. హల్లెలూయా. మరణం అందరికీ వస్తుంది. ఇంకా అయ్యగారు కూడా చెప్పారు కదా, మరణం చూడకుండా ఉండే నరుడెవరు? సమాధిని చూడకుండా దానిలోకి వెళ్లకుండా ఉండే నరుడెవడు? మనందరికీ మరణం వస్తుంది. కాబట్టి ఈ విధంగా మా వదిన ఎప్పుడు ఆమెతో పాటలు పాడించుకొని చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం. మేము ఎప్పుడైనా సెలవులకు వచ్చినప్పుడు అందరం లైన్గా 9 మంచాలు ఉండి, ఆ 9 మంచాల మీద పడుకొని మా వదిన పాడుతూ ఉంటే సంతోషించేవాళ్ళం. అటువంటి గొప్ప ఒక చిన్న